వినుకొండ పట్టణంలోని రైలుపేటలో జూలై ఇరవై ఆరో తేదీన నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో వచ్చిన వినతిపై పదిహేను రోజులలో సీసీ రోడ్డును నిర్మించామని చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలిపారు. ఈ నేపథ్యంలో శనివారం జీడీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు మున్సిపల్ సిబ్బందితో కలిసి సీసీ రోడ్డును ప్రారంభించారు. ఇది ఎన్డీఏ సుపరిపాలనకు నిదర్శనమని అన్నారు. ప్రజలు ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా ఉండేందుకు వెంటనే పనులు ప్రారంభించి పూర్తి చేశామన్నారు.
రైలుపేట మొదటి లైన్లో సుపరిపాలనలో తొలి అడుగు జూలై ఇరవై ఆరో తారీఖు ఇక్కడికి వచ్చాం. ఇక్కడ గుంటలు పడింది. ఈ రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉంది నడవడానికి. సిమెంట్ రోడ్డు గతంలో ఎన్నాళ్ల క్రితం వేసింది, పాడైపోయింది. కావాలంటే వెంటనే యుద్ధ ప్రాతిపదికలో మూడో రోజే పనులు ప్రారంభించడం జరిగింది. ఈ రోజు ప్రారంభించడం జరిగింది. రోడ్డు పూర్తి చేసి సిమెంట్ రోడ్డు ఆరిపోవడము, వెంటనే ఈరోజు పదిహేను రోజుల్లోనే పనులన్నీ పూర్తి చేసి సిమెంట్ రోడ్డు అప్పచెప్పాం. అది ఈరోజు ఎన్డీఏ పరిపాలన, సుపరిపాలన, చంద్రబాబు గారి సుపరిపాలన అంటే ఇది. ఇరవై ఆరో తారీఖు చెప్తే వెంటనే నిధులు కేటాయించి ఈ రోడ్డు అంతా కూడా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వెంటనే దీన్ని పని పూర్తి చేయడం జరిగింది. అందరికీ ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. మరి మున్సిపాలిటీలో వారికి కూడా ప్రత్యేక అభినందనలు. చెప్పిన వెంటనే చేసినందుకు మున్సిపల్ చైర్మన్ గారికి అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి అభినందనలు. Thank you.